మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ మాజీ మంత్రులు నిప్పులు చెరిగారు.
ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమా.
ఒకరిని మించి ఒకరు ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
చావు బతుకుల్లో ఉంటే కనీసం పరామర్శించడానికి కూడా మీకు టైం దొరకలేదా?
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మహిళలకు రక్షణ కల్పిస్తే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో లా అండ్ ఆర్డర్ ను గాలికి వదిలేశారంటూ ధ్వజమెత్తారు.
మహిళల మీద సామూహిక అత్యాచారాలు జరుగుతున్నా పట్టించుకునే వాళ్ళు లేరు.
తెలంగాణలో అత్యాచారాలు, బూటకపు ఎన్కౌంటర్లు, నాటు తుపాకాలు రాజ్యమేలుతున్నాయంటూ బీఆర్ఎస్ మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పాలనని ఇవాళ ఫేక్ ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఏమీ అర్థం కావడం లేదని, చెప్పేవన్నీ అబద్ధాలేనంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ప్రభుత్వంపై మాజీ మంత్రుల ఫైర్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
దాదాపు 2000 ఇన్సిడెంట్స్ ఈ 9 నెలల్లో మహిళల పైన అనేక దాడులు, అత్యాచారాలు, అఘాత్యాలు జరిగినా కూడా ఉట్టిగా స్పందించి వదిలేస్తా ఉన్నారు. అంటే అది.
సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ట్రైబల్ గిరిజన మహిళను బీఆర్ఎస్ మాజీ మంత్రులు పరామర్శించారు. కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మాజీ మంత్రి హరీష్ రావు సారథ్యంలో మాజీ మంత్రులు talasani srinivas yadav, చామకూర మల్లారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, సత్యవతి రాథోడ్, సునీతా లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యే కోవాలక్ష్మి, ముఠాగోపాల్తో పాటు కార్పొరేషన్ మాజీ చైర్మన్ హెరాల శ్రీనివాస్, సనత్ నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్పొరేటర్లు గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళలను పరామర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. గాంధీ ఆసుపత్రి ప్రాంగణంలో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ తీరుపై బీఆర్ఎస్ మాజీ మంత్రులు ధ్వజమెత్తారు. చిత్రహింసలకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మహిళలను పరామర్శించేందుకు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాకపోవడం ఆయన పాలనకు అద్దం పడుతుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అత్యాచారాలు, దోపిడీలు, దౌర్జన్యాలు మితిమీరిపోయాయని, పూర్తిగా లా అండ్ ఆర్డర్ అదుపు తప్పాయని హరీష్ రావు ఆరోపించారు. గత బీఆర్ఎస్ పాలనలో మహిళలకు ప్రభుత్వం అండగా నిలిచిందని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మహిళలకు భద్రత లేకుండా పోయిందని హరీష్ రావు ధ్వజమెత్తారు. కేంద్ర హోంశాఖ, జాతీయ మహిళా కమిషన్ స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో బూటకపు ఎన్కౌంటర్లు, నాటు తుపాకాలు రాజ్యమేలుతున్నాయంటూ హరీష్ రావు ఎద్దేవా చేశారు.
కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 9 నెలల్లో 230 స్మగుల్డ్ వెపన్స్ సీజ్ అయినాయి. అంటే నాటు తుపాకులు రాజ్యం వెళ్తున్నాయి. అడ్డగోలుగా స్మగుల్డ్ వెపన్స్ ఈ రాష్ట్రంలోకి దిగుమతి అవుతా ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ కుప్పగూలింది. ఇవాళ ప్రభుత్వం నిద్రపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఈ రకంగా మొత్తంగా మన రాష్ట్రం యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీస్తా ఉన్నది ఈ ప్రభుత్వం.
మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి తనదైన శైలిలో ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. ప్రభుత్వం తీరు ఏమాత్రం అర్థం కావడం లేదంటూ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యాచారాలు, గుండాయిజం, రౌడీయిజం, రైతుల ఆత్మహత్యలు పెరిగాయని మల్లారెడ్డి విమర్శించారు. మేడ్చల్లో రైతు ఆత్మహత్య బాధాకరమని మల్లారెడ్డి అన్నారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసగించిందని, చెప్పేదొకటి చేసేదొకటి అంటూ మల్లారెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రభుత్వ తీరు ఎటు అర్థం కాని పరిస్థితిలా ఉందంటూ మల్లారెడ్డి ధ్వజమెత్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అతలం కుతలం చేస్తుంది. అసలు ఎవరికి అర్థమే అయితలేదు. ప్రజలంతా అయోమయంలో పడిపోయింది. అలా కాంగ్రెస్ వచ్చినాక అతలం కుతలం అయిపోతుంది. రుణమాఫీ చేస్తా అంటారు, మోసపూరిత మాటలు చెప్తారు, 32 కోట్లు అంటారు, 31 కోటి అంటారు, 42 కోట్లు అంటారు. మళ్ళీ ఆఖరికి ఇచ్చేది 10-12 కోట్లు. అవి కూడా ఎటు కాకుండా ఇచ్చేసి మళ్ళీ గుళ్ళ మీద ఒట్లు తింటారు, దేవుళ్ళ మీద ఒట్లు తింటారు. ఆ ఒట్లకు కూడా సరిగా చెయ్యరు. ఎక్కడ చూసినా ఇప్పుడు చూసినా అత్యాచారాలు, గుండాయిజము, రౌడీజము, ప్రతి జాగలో కూడా ఇదే నడుస్తుంది.
గిరిజన మహిళపై జరిగిన దాడిని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఖండించారు. కాంగ్రెస్ ప్రభుత్వం 8 నెలల పాలనలో శాంతి భద్రతలు లోపించాయని సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. మహిళలపై జరుగుతున్న దాడులపై అసెంబ్లీలో ప్రశ్నించినా చలనం లేదని ఆమె విమర్శించారు. మహిళలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి చిన్న చూపులా ఉందంటూ విమర్శించారు. ఫాస్ట్ ట్రాక్ కోర్టులో కేసు విచారణ జరిపి నిందితులను కఠినంగా శిక్షించాలని సబితా ఇంద్రారెడ్డి డిమాండ్ చేశారు.
ఈ హైదరాబాద్లో ఎక్కడ ఏ మూల ఏం జరుగుతుందో, బయటికి పోయిన మహిళ క్షేమంగా ఇంటికి వస్తుందా లేదా, బయటికి పోయిన ఆడబిడ్డలు క్షేమంగా ఇంటికి వస్తారా లేదా అని ఒక భయంతో ఈరోజు ఈ రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్న సందర్భాన్ని చూస్తున్నాం. ఈరోజు.
కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ లో ఆదివాసీ మహిళపై జరిగిన దాడి ఘటనపై బీఆర్ఎస్ మాజీ మంత్రులంతా ప్రభుత్వంపై మాటల తూటాలతో దాడికి దిగారు. కాంగ్రెస్ 8 నెలల పాలనలో మహిళలపై జరిగిన దాడుల వివరాలను తెలియజేస్తూ ప్రభుత్వం విఫలమైందంటూ ధ్వజమెత్తారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేలా బీఆర్ఎస్ మాజీ మంత్రులు టీంగా తమ గళాన్ని వినిపిస్తున్నారు. గాంధీ ఆసుపత్రి వేదికగా ప్రభుత్వంపై మాజీ మంత్రులు తమదైన శైలిలో మాటల తూటాలను పేల్చారు.
కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ లో ఆదివాసీ మహిళపై జరిగిన దాడి, అత్యాచార యత్నం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. దుండగుడు మగ్దుం దాడిలో తీవ్రంగా గాయపడి గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితురాలిని బండి సంజయ్ పరామర్శించారు. వరుసగా ఆదివాసీ మహిళలపై, దళిత మహిళలపై దాడులు, అత్యాచారాలు జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందని బండి సంజయ్ ప్రశ్నించారు. ఇక రాష్ట్రంలో ఉన్న ఎంఐఎం పార్టీ నాయకులకు ఆస్తులపై ఉన్న ప్రేమ అత్యాచారాలకు గురైన మహిళలపై లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు బండి. గురువారం రాత్రి గాంధీ ఆసుపత్రిలో బాధితురాలిని బీజేపీ నాయకులు పరామర్శించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇక్కడ హైదరాబాద్లో ఒక పేషెంట్, ఒక మహిళ, ఆదివాసీ మహిళ, మీ వర్గానికి సంబంధించినటువంటి ఒక మూర్ఖుడు అత్యాచార యత్నం చేస్తే, హత్య చేసే ప్రయత్నం చేస్తే కనీసం ఇంగిత జ్ఞానం లేదు నీకు, మానవత్వం లేదు, వచ్చి చూసిపోదామని చెప్పి ఇంగిత జ్ఞానం అక్కర్లేదు నీకు. ఇవాళ ప్రాపర్టీస్ గురించి మాట్లాడతావు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, ఎప్పుడూ నవ్వుతూ అందరినీ పలకరిస్తూ అందరి బాగు కోరుకునే నాయకుడు, పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సీనియర్ నాయకుడు శ్రీరామ్ ఆనంద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. జోగుల భాస్కర్, మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త. ఆ రోడ్డెక్కితే చాలు మీ వాహనం డిస్కో డ్యాన్స్ చేయాల్సింది. ఆ బార్డర్ ఎంట్రీ అయితే చాలు మీ వాహనం స్పీడ్కు బ్రేక్ పడాల్సిందే.
మహామహా నేతలు ఉండే ఏరియా అది. కానీ అక్కడ రోడ్లే అన్ని రోడ్ల కన్నా సర్వనాశనం అన్నట్లుగా మారిపోగా ఆదమర్చి మీ వాహనాన్ని పరుగులు తీయించారో ఇక మీరు ఆసుపత్రి కాక తప్పదు. చిన్నపాటి వర్షానికి రోడ్డు ఇలా మారాయా అనుకుంటే పొరపాటే కాగా వర్షం పడినా పడకపోయినా అక్కడ రోడ్ల పరిస్థితి మాత్రం మారదు అన్నట్టుగానే ఉంది పరిస్థితి. కంటోన్మెంట్లో పలు రోడ్ల పరిస్థితి అలానే ఉంటే బోయిన్పల్లి ఎంట్రీ నుంచి అవుటింగ్ వరకు ఇక కుదుపుల కాపురాన్ని తలపిస్తుంది. ఏంటి కథ అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, డిస్కో రోడ్లు స్పెషల్ ఫోకస్. మనం చూస్తున్న ఎక్కడో మారుమూల ప్రాంతం రోడ్డు కాదిది, బోయినపల్లిలోని ప్రధాన రహదారి పరిస్థితి. రోజువారీగా వేలాది మంది ప్రజానికం, పదుల సంఖ్యలో నేతలు ఇక్కడి నుంచే ప్రయాణం సాగిస్తుండగా చివరికి కంటోన్మెంట్ బోర్డు అధికారులు, సిబ్బంది కూడా ఈ రోడ్డు మార్గాన్నే ప్రయాణాలు కొనసాగిస్తుంటారు. అయితే గత కొద్ది రోజులుగా కురిసిన వర్షాలతో పాటు గతంలోనే ఈ రోడ్డు అంతంత మాత్రం అంటే ఇప్పుడు కాస్త గుంతలమయంగా మారింది. ఆడి కార్ నుంచి ఆటో వరకు, సైకిల్ నుంచి పరుగులు పెట్టే స్పోర్ట్స్ బైక్ వరకు ఆ రోడ్డుపై అడుగుపెట్టిన వెంటనే వారి స్పీడును 60లోకి కుదించుకోవాల్సిందే. ఎంతటి ఖరీదైన వాహనం బ్రేక్ వేయక తప్పదు అన్నట్లుగా పరిస్థితి మారగా ఇక ఎవరో కొందరు సామాజిక సేవకులు, ట్రాఫిక్ పోలీసులు అక్కడక్కడ స్పందించి గుంతలో రాళ్లు మట్టిపోయడంతో కాస్త ఉపశమనంతో వాహనదారులు పరుగులు పెడుతున్నారు. డైమండ్ పాయింట్ నుంచి ఎంట్రీ కాగానే ఇక రారమ్మని అక్కడ ప్రధాన రోడ్డుపై ఉన్న గుంతలు స్వాగతం పలుకుతుండగా ఇక బోయినపల్లి ప్రాంతానికి మీకు స్వాగతం అంటూ తెలియజేస్తున్నాయి. వెనువెంటనే సెంటర్ పాయింట్ నుంచి మొదలుకొని బాపూజీ నగర్ మీదుగా రామన్నకుంట వరకు కూడా అదే పరిస్థితి కాగా ఇక పరుగులు పెట్టడం కన్నా నెమ్మదిగా వెళ్లడం మిన్న అన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కంటోన్మెంట్ కాసులు అందించి రిజిస్టర్ ఆఫీస్ వద్ద పరిస్థితి మరీ దారుణంగా ఉండగా ఇక చినుకు పడినా పడకున్నా మా పరిస్థితి అంతే అన్నట్లుగా పరిస్థితి ఉంది. ఇలా ప్రధాన రోడ్డే ఇలా ఉంది అనుకుంటే ఇక ప్రధాన రహదారిపై ఆనుకునే రీతిలో మ్యాన్హోల్ గుంత కాస్త ఇప్పుడు ఎవరిని కింద పడేస్తాయి అన్నట్టుగా ఉన్నాయి. కేవలం బోయినపల్లి రోడ్లే టార్గెట్ ఎందుకంటే కంటోన్మెంట్లో చాలా రోడ్ల పరిస్థితి ఇది కాగా ప్రస్తుతానికి శాంపుల్గా ఈ రోడ్డు ఉండగా ఇక రాష్ట్ర ఎమ్మెల్యేలతో పాటు బోర్డులో పాలన అందించిన బోర్డు మాజీ వీపీలు సైతం ప్రయాణించే ఇదే రోడ్డు మార్గం కాగా ముందుగా వారిలో కనువిప్పు కలిగి వారి రోడ్డు సమస్యలు పరిష్కరిస్తే తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరిస్తారన్నది సారాంశం కాగా మరి కంటోన్మెంట్లో రోడ్ల పరిస్థితులపై అధికారుల దృష్టి పెట్టి కనీసం ప్యాచ్ వర్క్లైనా చేస్తారా లేక ప్రస్తుత బడ్జెట్ అంతంత మాత్రమే అంటూ వదిలేస్తారా అన్నది వేచి చూడాలి. భాగ్యనగర్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ టీం సభ్యులు గణేష్ మండపాల నిర్వాహకులకు బంపర్ ఆఫర్ అందించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త విధానానికి నాంది పలికి తమ ప్రత్యేకతను చాటుకున్నారు. మండప నిర్వాహకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించడంతో పాటు సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేలా ముందుకు సాగాలని సూచించారు. సమావేశానికి హాజరైన మండప నిర్వాహకులకు గణపతి వద్ద ఏర్పాటు చేసే లడ్డును అందజేసి తమ ప్రత్యేకతను కంటోన్మెంట్ భాగ్యనగర్ ఉత్సవ సమితి సభ్యులు చాటుకున్నారు.
secunderabad contonment నియోజకవర్గ భాగ్యనగర ఉత్సవ సమితి సభ్యులు సరికొత్త ఉత్సాహంతో ముందుకు సాగుతున్నారు. ఇటీవలనే గణేష్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన Kapil Barabari, co convener Sarath Singh Thakur, central committee Prem కుమార్ల నేతృత్వంలో నూతన టీంను ఏర్పాటు చేశారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులను పదవులు అప్పగించి కంటోన్మెంట్ వ్యాప్తంగా గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేలా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు.
భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి కంటోన్మెంట్ అసెంబ్లీ శాఖ ఆధ్వర్యం లోపట ప్రతి గణపతి మండపానికి లడ్డూ ప్రసాదాన్ని అందివ్వడం జరుగుతోంది. ఇది అభినందనీయము. భాగ్యనగరంలో 45వ సామూహిక గణపతి ఉత్సవాలు రేపటి నుండి ప్రారంభమై 17వ తేదీ సామూహిక నిమజ్జనోత్సవంతో పూర్తవుతాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధి లోపట సుమారు 1,40,000 గణపతి మండపాల యొక్క ప్రతిష్ట జరుగుతూ ఉంది.
గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని శుక్రవారం భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో బాలంరాయ్ క్లాసిక్ గార్డెన్ లో పలు మండపాల నిర్వాహకుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భాగ్యనగర్ ఉత్సవ సమితి secretary Sasidhar, Malkajgiri parliament incharge Bujjireddy, సభ్యులు సంజయ్, బోర్డు నామినేటెడ్ సభ్యులు రామకృష్ణులు పాల్గొన్నారు. వినాయక మండపాల వద్ద భక్తిని చాటేలా నిత్యం పూజలను నిర్వహించాలని, రాత్రి 9 గంటలకు హారతి పూజ పూర్తి చేయాలని సూచించారు. వినాయక చవితి వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని, వాడవాడలా వినాయక మండపాల్లో ఎటువంటి అసౌకర్యం కలగకుండా భాగ్యనగర్ ఉత్సవ సమితి సభ్యులు దృష్టి పెట్టాలని సూచించారు. కంటోన్మెంట్ భాగ్యనగర్ ఉత్సవ సమితి సభ్యులంతా కలిసికట్టుగా చేసిన ఆలోచన ప్రశంసలు చూరగొంది. సమావేశంలో పాల్గొన్న మండప నిర్వాహకులకు కేజీ లడ్డుతో పాటు పూజా సామగ్రిని అందించారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డుల వారీగా తరలివచ్చిన మండప నిర్వాహకులు అందరికీ కేజీ లడ్డుతో పాటు పూజా సామగ్రిని అందజేసి నూతన సంస్కృతికి నాంది పలికారు. కార్యక్రమానికి హాజరైన అతిథులు సైతం కంటోన్మెంట్ సభ్యులను అభినందనలతో ముంచెత్తారు. నగరమంతా ఈ విధానం అమలు కావాలని కోరారు. కంటోన్మెంట్ లో సుమారు 1000 మంది మండప నిర్వాహకులకు లడ్డును అందజేయడం జరిగిందని కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ కపిల్ బరాబరి తెలిపారు. నేడు 1000 మందితో మొదలైన లడ్డు పంపిణీ 1,00,000 మందికి చేరువవాలని ఆకాంక్షిస్తున్నట్లు కపిల్ బరాబరి తెలిపారు.
జై గణేష్ మహారాజ్కి. ఇవాళ పెద్దలు మా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో కంటోన్మెంట్ శాఖ పెద్దలు శశిధర్ అన్నగారు చెప్పినట్లు ఇవాళ మనం ఒక 1000 ఆర్గనైజర్స్కి లడ్డూస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది కూడా అకార్డింగ్ టు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫార్మ్ ఇచ్చారో ఆ ఇంటిమేషన్ ప్రకారం వార్డ్ వైజ్ వార్డ్ 1 నుంచి వార్డ్ 8 ఇంక్లూడింగ్ ముండా డివిజన్ సుమారు 1000 లడ్లు మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో ఫస్ట్ టైం ఇది భాగ్యనగర్ గణేశోత్సవ సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది 1000 నుంచి 1,00,000 కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా పెద్దలందరికీ వాళ్ళ సహాయ సహకారాలు మాకు ఉండాలని.
క్లాసిక్ గార్డెన్ లో జరిగిన కార్యక్రమంలో నాగభూషణ్ రెడ్డి, టోపీ శంకర్, విజయానంద్, సతీష్, వీరవర్ధన్ బాలులతో పాటు పలువురు స్టేజీపై ఆసీనులై వార్డుల వారీగా వచ్చిన మండప నిర్వాహకులకు పలు సలహాలు సూచనలు అందజేసి లడ్డును పంపిణీ చేశారు. కంటోన్మెంట్ లో గతంలో ఎన్నడూ లేని విధంగా మండపాలలో కొలువైన గణనాథుల లడ్డును అందజేస్తూ తమ ప్రత్యేకతను చాటుకున్నారు.
బస్తీలలో పర్యటించడమే కాదు, వెనువెంటనే సమస్య పరిష్కరించేలా అధికారుల దృష్టికి తీసుకెళ్లి అక్కడి సమస్యను వివరిస్తూ సమస్య పరిష్కరించాలని అధికారులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. రోజువారీ పర్యటనలతో శ్రీ గణేష్ ప్రజలకు మరింత చేరువయ్యేలా ముందుకు సాగుతున్నారు. స్థానిక నాయకులకు ప్రాధాన్యత కల్పిస్తూ బస్తీలు, కాలనీల్లో తిరుగుతూ సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డు గంగయ్య బస్తీలో శుక్రవారం ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. స్థానికంగా నాలా సమస్య నెలకొందని బస్తీవాసులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. సీసీ కెమెరాల ఏర్పాటు కొరకు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. గంగయ్య బస్తీ పాఠశాల సమీపంలో యువకులు గంజాయి తాగుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని పలువురు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే పోలీసు అధికారులతో శ్రీ గణేష్ ఫోన్లో మాట్లాడి నిఘా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. యుద్ధ ప్రాతిపదికన సమస్యల పరిష్కారం కొరకు కృషి చేస్తారని శ్రీ గణేష్ హామీ ఇచ్చారు. శ్రీ గణేష్ వెంట కాంగ్రెస్ పార్టీ వార్డు నాయకులు మురళీ ముదిరాజ్, నాగినేని నీరజ్, సంతోష్, శ్రీను, సాయి కుమార్, సుధీర్ కుమార్, సునీల్, వెంకటేష్ తదితరులు ఉన్నారు. సీనియర్ నాయకుడు బల్వంత్ రెడ్డితో పాటు పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ వెంట పర్యటనలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డులో ఎంతో మంది పేద విద్యార్థులకు అతి తక్కువ ఖర్చుతో విద్యను అందిస్తున్న పాఠశాలగా కస్తూర్బా హైస్కూల్ నిలిచింది. రసూల్పుర, గన్బజార్, ఇంద్రమనగర్ ప్రాంతాలలో నిరుపేదలే ఎక్కువ మంది జీవిస్తుంటారు. నాణ్యమైన విద్యను అందిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా కస్తూర్బా హైస్కూల్ 2వ వార్డులో ప్రసిద్ధిగాంచింది. డబ్బుకు ఎక్కడా రాజీ పడకుండా పాఠశాలలో నిర్వహించిన టీచర్స్ డే వేడుకలు అదరహో అనిపించాయి. చదువులే కాదు, ఆటపాటల్లో సైతం ముందుంటామని కస్తూర్బా హైస్కూల్ విద్యార్థులు చాటి చెప్పారు. ఉపాధ్యాయుల గొప్పతనాన్ని చాటి చెబుతూ విద్యార్థులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. విద్యార్థులు స్టెప్పులు వేస్తూ ఆకట్టుకున్నారు. 5వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు విద్యార్థులకు నృత్యాలను సైతం చేసి చూపిస్తూ గురువు ప్రాధాన్యతను చాటి చెప్పారు. గన్బజార్లో ఏర్పాటు చేసిన కస్తూర్బా హైస్కూల్ కు ఎంతో చరిత్ర ఉంది. కృష్ణ, కస్తూర్బాయిల సారథ్యంలో పాఠశాలను పేద విద్యార్థుల కొరకు ఏర్పాటు చేశారు. తక్కువ ఫీజులతో నాణ్యమైన విద్యను అందిస్తుండటంతో స్థానికులు కస్తూర్బా హైస్కూల్లో ఆసక్తి కనపరుస్తూ వస్తున్నారు. ఒక్క బ్రాంచ్గా ఉన్న పాఠశాల నేడు 4 బ్రాంచ్లుగా ఎదిగింది. కృష్ణ, కస్తూర్బాయ్ చివరి ఊపిరి వరకు పాఠశాల అభివృద్ధి కొరకు పాటుపడ్డారు. అనంతరం వారి కుమారుడు ఓంకారన్, బాబు సార్ సుధల పర్యవేక్షణలో తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చేలా పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తూ వస్తున్నారు.
టీచర్స్ డే సందర్భంగా గన్ బజార్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు శాంసన్ రాజు, శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ల దేవస్థానం ధర్మకర్త నరేష్, తౌఫిక్ భాయ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేద విద్యార్థులకు మెరుగైన విద్యను అందిస్తున్న పాఠశాల నిర్వాహకులు బాబు సార్, సుధా మేడంను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. పేద విద్యార్థుల కొరకు వారు అందిస్తున్న సేవల్లో నరేష్ ప్రశంసించారు.
గుంతలమయమైన రోడ్లు, మురికి కూపంగా మారిన మండపాల పరిసరాలు, వినాయక తరలింపులో చెట్ల అడ్డంకులు, ఇలా పలు సమస్యలు వినాయక చవితి వేళ ఎదురుపడుతున్నాయని కంటోన్మెంట్ అధికారులు ఓ 2 రోజుల పాటు పండుగ డ్రైవ్ చేయాలంటూ ఆనైత వినవిస్తున్నారు. భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగలో ఇబ్బందులు ఎలా అంటూ అధికారులు కాస్త స్పందించినట్టు కోరుతున్నారు. ఏంటి జంపన కథ అనుకుంటున్నారా? మీరే చూడండి.
तू विनायका तू बल्लाळेश्वर मोरया, विघ्नेश्वर तू एकदंत तू
చాలా గుంతలు పడ్డాయి, ఇది పడ్డది. మళ్ళీ అంతా మురికి కాలువ లేక ప్రతి గణేషుని దగ్గర అంతా మురికి గుంట లెక్క అయిపోయింది. అదంతా క్లీన్ చేసి బ్లీచింగ్ చేసి ఈ కంటోన్మెంట్ హెల్త్ సూపరింటెండెంట్లు కానీ, ఇన్స్పెక్టర్లు కానీ, కంటోన్మెంట్ ఇంజనీర్లు కానీ అన్ని 2 రోజులు వాళ్ళకి శివగారు టైం చెప్పి రేపు మొత్తం తిరిగి వాళ్ళు చూసుకొని చేస్తే బాగుంటుంది. చాలా గుంతలు
मयूरेश्वर मोरया, वक्रतुंड तू गजमुखा तू सिद्धि विनायका।
వినాయక చవితిని పురస్కరించుకుని కంటోన్మెంట్ బోర్డు అధికారులకు పలు సమస్యలు విన్నవించే పనిలో జంపన నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్లోని వినాయక మండపాల వద్ద వర్షం కారణంగా బురదమయంగా మారడంతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడంతో హతవిధి అంటూ కాస్త చూడనంటూ మొరపెట్టుకున్నారు. ముఖ్యంగా మొదటి అంశమైన రోడ్లు చాలా చోట్ల గుంతలుగా మారి వినాయకుడు అడుగుపెట్టలేని పరిస్థితి కాగా ఆ మార్గంలో ప్రయాణం చేస్తే ఇక నిమజ్జనమే అన్నట్లుగా ఉన్నాయంటూ జంపన తెలిపారు. వర్షం కారణంగా చాలా చోట్ల మండపాల వద్ద వరద నీరు ప్రవాహంతో మురికి కూపంగా మారాయని, కొన్ని చోట్ల బురదతో దర్శనమిస్తున్నాయని, పండగ వేళ భక్తి శ్రద్ధలతో హాజరయ్యే వేళ ఆ అపరిశుభ్ర వాతావరణంతో రోగాలు ప్రబలే అవకాశం ఉందని వెంటనే శానిటరీ సిబ్బంది స్పెషల్ డ్రైవ్ కు పురమాయించింది. బ్లీచింగ్ చేయడంతో పాటు పరిశుభ్రంగా ఉండేలా మండపాల వద్ద వరద నీరు ఆగకుండా చర్యలు తీసుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు. ఇక గణేష్ విగ్రహాల తరలింపులో కొన్ని చోట్ల కొమ్మలు తొలగించిన పరిస్థితి ఉందని, నిమజ్జన సమయానికి ముందే సీఓ మధుకర్ నాయక్ కాస్త దృష్టి పెట్టి పండగ సమస్యలను పరిష్కరించాలంటూ జంపన కోరారు. రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో 29వ నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని మాజీ మంత్రులు సిహెచ్ మల్లారెడ్డి, టి పద్మారావులకు ఆహ్వాన పత్రికను జంపన ప్రతాప్ తన టీంతో కలిసి అందజేశారు.
ఒకటే టైం ఇచ్చేసి కాంట్రాక్టర్ వచ్చేసి అన్ని గుంతలు మూస్తే బాగుంటుంది. లేకుంటే ఇబ్బంది అవుతుంది ప్రజలకు అందరికీ. ఒకటి బ్లీచింగ్ పౌడర్ చాలా చల్లాలి. అంతా ఎక్కడ దోమలు అయిపోయినాయి. ప్రతి గణేశుని దగ్గర వందల మంది వేల మంది వస్తుంటారు. మనుషులు బీమార్ అయిపోతారు, ఆల్రెడీ వస్తుంది. ముందు జాగ్రత్త చేయాలని చెప్తా శివగారు చెప్తున్నారు. శివ దృష్టి పెట్టి బాగా పనిచేయాలని చెప్తున్నారు. కొన్ని.
రాణా ప్రతాప్ యువసేన ఆధ్వర్యంలో గణేష్ మండపం సిద్ధమవుతుండగా అక్కడి పరిస్థితులను పరిశీలించిన ఆయన తమ వద్దని పరిస్థితి ఇలా ఉందంటే చాలా చోట్ల ఉందని ఆలోచించి ఈ విన్నపాలను తెలియజేయగా మరి కంటోన్మెంట్ గణేష్ భక్తుల కోసం బోర్డు సిబ్బంది ఎలాంటి స్పెషల్ డ్రైవ్ చేస్తారో వేచి చూడాలి.
తెలంగాణ కోసం బలిదానం చేసి కట్టెల మండి కృష్ణకాంత్ విగ్రహానికి ఘన నివాళులు అర్పించడంతో పాటు వినాయక చవితిని పురస్కరించుకుని మట్టి విగ్రహాల పంపిణీలో బోయిన్పల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ నిమగ్నమయ్యారు. కట్టెల మండి కృష్ణకాంత్ 11వ వర్ధంతిని పురస్కరించుకుని రసూల్పురాలోని కృష్ణకాంత్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర కల సాకారం కావటం అంటూ ప్రాణత్యాగం చేసిన గొప్ప వీరుడు కట్టెలమండి కృష్ణకాంత్ అని ఆయన లేకపోయినా ఆయన ఆశయం మాత్రం ఫలించిందంటూ టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. నివాళుల కార్యక్రమంలో దేవులపల్లి శ్రీనివాస్, వాహెబ్, అజ్జు, ఉస్మాన్ తో పాటు కృష్ణకాంత్ కుటుంబ సభ్యులు ధన్రాజ్, హేమంత్, సీతారామరాజు, సుధా, సత్యనారాయణ, రాజేష్, రమేష్, గోపాల్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
దుఃఖమైనటువంటి విషయము. ఎందుకంటే తెలంగాణ కోసం అతను ఎన్నో త్యాగం చేశాడు. మరి ప్రాణాన్ని
అనంతరం కట్టమైసమ్మ కృష్ణానగర్ లో మట్టి గణపతులను స్థానికులకు అందించడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించాలంటూ టిఎన్ పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శ్యామ్ రెడ్డి, కమలమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు. తన బలిదానంతో తెలంగాణ రావాలని కోరుకుంటూ ప్రాణత్యాగానికి పాల్పడిన కట్టెలమండి కృష్ణకాంత్ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకుని పలువురు నివాళులర్పించారు. ఆయన విగ్రహానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఘన నివాళులర్పించారు. రసూల్పురాలోని కృష్ణకాంత్ విగ్రహం వద్ద సిద్ధం చేయగా వేడుకల్లో ఏఎల్ ఆనంద్ పాల్గొన్నారు. రాష్ట్ర ఏర్పాటు కోసం కృష్ణకాంత్ ప్రాణాలు సైతం పణంగా పెట్టి రాష్ట్ర కలను సాకారం చేశారని, అంతటి గొప్ప వీరుడి గురించి ఎంత చెప్పినా తక్కువే అంటూ ఏఎల్ ఆనంద్ తెలిపారు. కృష్ణకాంత్ కుటుంబ సభ్యులను కలిసి వారిని పరామర్శించడంతో పాటు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో శత్రు శేఖర్ రాజుతో పాటు పలువురు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు జోహార్, తెలంగాణ అమర వీరులకు.
కంటోన్మెంట్ రసూల్పురాలోని తెలంగాణ రాష్ట్రం కోసం అమరవీరుడైన కట్టెలమండి కృష్ణకాంత్ విగ్రహానికి జోడి బ్రదర్స్ ఘన నివాళులర్పించారు. కృష్ణకాంత్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు కృష్ణకాంత్ అమర్ రహే అంటూ ఆ ప్రాంతాన్ని తమ నినాదాలతో మారుమ్రోగించారు. ఎస్వీఐటి కాలేజ్ ఆడిటోరియంలో శ్రీ రామ్దేవ్ బాబా జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా సాగాయి. జయంతిని పురస్కరించుకుని ప్రత్యేకంగా రాజస్థానీ బృందం భజన కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పాటలతో అలరించగా కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజ్ సింగ్ తో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. గజ్జుబాయ్ ఆధ్వర్యంలో వేడుకలు జరగగా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొని వేడుకలు వీక్షించారు.
ना एक दिन चला जाएगा, क्योंकि माँ बाप, बहन, पति पत्नी कोई भी नहीं किसी।
కాలనీ సమస్యలు విన్నారు. అనంతరం మట్టి గణపతిని అందించి అంతా ఆ భగవంతుడి దయ అంటూ మీ సమస్యలు తీర్చే బాధ్యత మాత్రం తనదేనంటూ మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. కంటోన్మెంట్ మోండా డివిజన్ లో స్థానికుల సమస్యలు తెలుసుకుంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. మోండా డివిజన్ లోని ఆమ్శ్రీ అపార్ట్మెంట్ వాసులతో భేటీ అయ్యి వారి సమస్యలు తెలుసుకోవడంతో పాటు వారి సమస్యలు తెలుసుకుని పరిష్కరించే బాధ్యత తనదంటూ హామీ అందించింది. అనంతరం ఈకో ఫ్రెండ్లీ గణేష్ విగ్రహాలను అపార్ట్మెంట్ వాసులకు అందించారు. వర్షం కారణంగా పలు మండపాల వద్ద వరద నీటితో ఇబ్బంది పడుతుండటంతో అక్కడ పర్యటించి వెంటనే శానిటరీ అధికారులతో శుభ్రపరిచే బాధ్యత తనదంటూ తెలియజేయడంతో పాటు వెంటనే జేసీబీలతో పేరుకుపోయిన మట్టి చెత్తా చెదారాన్ని అక్కడి నుంచి తొలగించారు. ఎల్ శంకర్ నగర్ తో పాటు పలు చోట్ల వినాయక మండపాల కోసం ప్రత్యేకంగా శుభ్రపరచడంతో పాటు సమస్యలు తీర్చే బాధ్యత తనదంటూ అందరికీ కొంత దీపిక హామీ అందించారు. ప్రజా సమస్యలు పరిష్కరించడమే కాదు, పర్యావరణ పరిరక్షణకే ప్రతి ఒక్కరూ మట్టి గణపతులనే ప్రతిష్ఠించాలంటూ విగ్రహాలను అందించే పనిలో కాంగ్రెస్ పార్టీ నగర జనరల్ సెక్రటరీ ఆర్డి నగేష్ నిమగ్నమయ్యారు. ఇన్ని రోజులుగా ఆ ప్రాంత సమస్యలు తీర్చడంలో బిజీగా మారిన ఆర్డి నగేష్ ఇక వినాయక చవితి పండుగను పురస్కరించుకుని విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. మోండా డివిజన్లోని లోహియా నగర్ తో పాటు పలు చోట్ల మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని ఆర్డి నగేష్ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజలు చేయాలంటూ స్థానికులకు ఆయన విన్నవించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సల్మాన్, గౌతమ్, ప్రభాకర్, బద్రితో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 8వ వార్డులో మట్టి గణపతుల పంపిణీతో కాంగ్రెస్ నాయకులు బిజీగా మారారు. 8వ వార్డులో మట్టి గణపతులను తీసుకొచ్చి స్థానికులందరికీ పంపిణీ చేయడంతో పాటు ప్రతి ఒక్కరూ మట్టి గణపతులతో పండుగ నిర్వహించుకోవాలని, పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలంటూ కోరారు. కాంగ్రెస్ నాయకుడు నరసింహ కన్నన్ పర్యవేక్షణలో కార్యక్రమంలో బాలరాజ్ తో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. కేఎస్ఎస్ చారిటబుల్ ట్రస్ట్ అందిస్తున్న సేవలను ప్రశంసించడంతో పాటు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వారు అందిస్తున్న సేవలను టీఎస్ఐజీ డైరెక్టర్ అర్చనా సురేష్ పరిశీలించారు. కంటోన్మెంట్ రసూల్పురాలో కేఎస్ఎస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 20 రూపాయలకే వైద్య సేవలను అందిస్తుండగా ఆసుపత్రిలో అందుతున్న సేవలను అర్చనా సురేష్ అడిగి తెలుసుకున్నారు. వారి టీంతో కలిసి ఆసుపత్రిని పరిశీలించడంతో పాటు నిరుపేదల కోసం వారు అందిస్తున్న సేవలు అభినందనీయమంటూ తెలియజేశారు. కార్యక్రమంలో టీఎస్ఐజీ టీం సభ్యులు మెర్సీ మేరీ, కేఎస్ఎస్ టీం సభ్యులు షేక్ నయీం, లక్ష్మయ్య, షాహెద్ అలీ, సలీం, మజర్, జుబేర్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ పికెట్ హరిజన బస్తీలో జరిగే వినాయక నవరాత్రి వేడుకల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వాన పత్రికను అంబర్పేట శంకర్ కు కమిటీ సభ్యులు అందించారు. శ్రీ గణేష్ మహా ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల వేడుకలు ఘనంగా నిర్వహించనుండగా వేడుకలకు ఈసారి అందరినీ ఆహ్వానించే పనిలో కమిటీ సభ్యులు నిమగ్నమయ్యారు. అందులో భాగంగా ఈ రోజు ఆహ్వాన పత్రికను అంబర్పేట శంకర్ కు అందించి తప్పక హాజరు కావాలంటూ విన్నవించారు. ఆహ్వాన పత్రిక అందజేతతో సాయి కుమార్, రాకేష్, నవీన్, రాజేందర్, ప్రమోద్, హరి ప్రసాద్ తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు సిల్వర్ కాంపౌండ్ వద్ద ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున వినాయక చవితి వేడుకలను నిర్వహించడం జరుగుతుందని నర్సింగ్ యాదవ్ తెలిపారు. శనివారం రాత్రి 6 గంటలకు మొదటి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయని, పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని నర్సింగ్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. 13వ తేదీ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, 17వ తేదీ నిమజ్జన శోభాయాత్ర జరుగుతుందని నర్సింగ్ యాదవ్ తెలిపారు. ప్రతిరోజు మండపం వద్ద విశేష పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు.
వీడియో. వీడియో.
కంటోన్మెంట్ 7వ వార్డు తిరుమలగిరి టీచర్స్ కాలనీలో జరిగిన టీచర్స్ డే వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కాలనీ అధ్యక్షుడు భిక్షపతి రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున టీచర్స్ డే వేడుకలను కాలనీ వాసులంతా ఐకమత్యంగా నిర్వహించుకోవడం జరుగుతుందని, టీచర్స్ కాలనీలో సర్వేపల్లి రాధాకృష్ణ విగ్రహం ఏర్పాటుతో టీచర్స్ కాలనీకి వన్నె తెచ్చిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు నాగినేని సరిత అన్నారు. ప్రతి సంవత్సరం రాధాకృష్ణ స్టాచ్యూ వద్ద వేడుకలను పార్టీలకు అతీతంగా నిర్వహించుకోవడం అభినందనీయమన్నారు. కంటోన్మెంట్ 3వ వార్డు కార్ఖానా ముత్యాలమ్మ దేవాలయం వద్ద బోర్ మరమ్మతులకు వచ్చింది. స్థానిక బీఆర్ఎస్ నాయకుడు రాజు, లోకేష్, ఆరిఫ్ల దృష్టికి స్థానికులు తీసుకెళ్లడంతో బోర్డు సిబ్బంది దృష్టికి తీసుకెళ్లారు. శుక్రవారం బోర్డు సిబ్బంది మరమ్మతులు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. సికింద్రాబాద్ గణపతి దేవాలయంలో స్వామివారికి మొదటి రోజు అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం కార్యదర్శి ఎస్ఎస్ జయరాజ్ సారథ్యంలో దేవాలయ ప్రాంగణంలో నేమ నిష్ఠలతో చేనేత కళాకారులు మగ్గం పనులను చేపట్టారు. దత్తాత్రేయ, రాపోలు, గణేష్ జూలూరి, లక్ష్మయ్య, యాదగిరి, అంజయ్య తదితరులు స్వామివారికి చేనేత పట్టు వస్త్రాన్ని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. శుక్రవారం ప్రారంభోత్సవ పూజా కార్యక్రమాల్లో నిర్వహించారు. చేనేత కార్మికుల కళలు కనుమరుగు కాకుండా కాపాడాలని ఆ సిద్ధి వినాయకుడిని కోరుకోవటం జరుగుతుందని జయరాజ్ తెలిపారు. సికింద్రాబాద్ అడ్డగుడ్డ డివిజన్లో మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆదం సంతోష్ కుమార్ నిర్వహించారు. అడ్డగుట్ట వాసులకు మట్టి గణపతులను పంపిణీ చేశారు. డివిజన్ మాజీ అధ్యక్షుడు గంటా రాజ్తో పాటు పలువురు సీనియర్ నాయకులు ఆదం సంతోష్ వెంట మట్టి గణపతుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మట్టి గణపతులను అందజేయడం జరుగుతుందని, పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా మట్టి గణపతుల పంపిణీ చేయడం జరుగుతుందని గంటా రాజు తెలిపారు. జాఫర్, కొమరయ్య, యూసఫ్, అంజయ్య, భూపతి, హరి, ప్రభాకర్, గోకా రమేష్, లక్ష్మీ యాదవ్, రామ్లీలా, లలిత తదితరులు పాల్గొన్నారు.
5500 కిలోమీటర్ల సైకిల్ యాత్ర. టెరిటోరియల్ ఆర్మీ 75 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సైకిల్ యాత్రకు శ్రీకారం చుట్టగా కాశ్మీర్లో మొదలైన యాత్ర అండమాన్కు చేరుకున్న అనంతరం ముగియనుంది. ఆర్మీ జవాన్లు ఈ సైకిల్ యాత్రను నిర్వహిస్తూ దేశ రక్షణకై ఆర్మీ పనిచేసే విధానంపై అవగాహన కల్పిస్తూ యాత్రను కొనసాగిస్తుండగా రాష్ట్రాలు దాటుతూ కంటోన్మెంట్కు చేరిన బృందానికి ఆర్మీ అధికారులు ఘనస్వాగతం పలికారు. కాశ్మీర్లోని సియాచిన్ బేస్ నుంచి మొదలై నికోబార్ దీవుల్లో ఇందిరా పాయింట్ వద్ద ఈ సైకిల్ యాత్ర సాగనుండగా తిరుమలగిరిలోని బేస్ క్యాంపులో సేద తీరిని అనంతరం అక్కడి నుంచి అండమాన్ నికోబార్కు ప్రయాణమయ్యారు. టార్గెట్ చేరుకున్న తర్వాత విశ్రాంత సైనిక ఉద్యోగులతో పాటు అందరికీ ఈ టీం కలవనుండగా అండమాన్ నికోబార్లో కోబా డ్రైవింగ్ చేసి నీటి అడుగును జాతీయ పతాకాన్ని రెపరెపలాడించనున్నట్లు మేజర్ జనరల్ రాకేష్ మోర్చా తెలపగా 21 సైనిక ఉద్యోగుల టీం మహారాష్ట్ర నుంచి సికింద్రాబాద్ చేరుకుని అక్కడి నుంచి చెన్నై వెళ్లనున్నారు.
తమ ఆత్మశుద్ధి కోసం 8 రోజులు కఠిన ఉపవాస దీక్ష నిర్వహించి ఎవరినైనా క్షమించే జ్ఞానాన్ని పొందే భాగ్యాన్ని పొందడంతో పాటు దేశం సుభిక్షంగా ఉండాలంటూ రాజరాజేశ్వర గార్డెన్లో జైన్లు సమయ దివాసును నిర్వహించారు. వారికి ఇది అతిపెద్ద పండుగ కాగా శ్రీజన్ క్షేత్రంబర్ తిరుపతి వారి సారథ్యంలో రాజరాజేశ్వర గార్డెన్లో ఈ వేడుకలు నిర్వహించారు. 8 రోజుల పాటు ఉపవాస దీక్షతో సాధ్యుల ప్రవచనాలు వింటూ ఈ వేడుకలు నిర్వహించగా చివరి రోజైన ఆదివారం వారంతా ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధల మధ్య ప్రార్థనలో పాల్గొన్నారు. తపస్వి ఆచార్య శ్రీ మహాశ్రమన్ శిష్యురాలైన శాసనం శ్రీ సాధ్వి శ్రీ మాలాజీతో పాటు మరో ముగ్గురు సాధ్వీల పర్యవేక్షణలో ప్రవచనాలను భక్తులకు వివరించగా వారు చెప్పే ప్రవచనాలు వినడానికి నగరంలోని జైనులంతా అక్కడికి తరలివచ్చారు. తాము అహింసకు దూరమని, శాంతి మార్గంలో ఆత్మశుద్ధి చేసుకునే పండుగ ఇది అంటూ జ్ఞాన్ శ్వేతంబర్ తిరుపతి సభ అధ్యక్షుడు సుశీల్ సంచెట్టి తెలియజేయగా భక్తి శ్రద్ధల మధ్య ఉపవాస దీక్షలతో కార్యక్రమం సాగుతుందని మాజీ అధ్యక్షుడు బాబులాల్ తెలియజేయగా కార్యక్రమంలో సెక్రటరీ హేమంత్, కోశాధికారి ముఖేష్ జాన్, జాయింట్ సెక్రటరీ రాకేష్ సురాణా, సలహాదారుడు లక్ష్మీపతి బైక్తో పాటు పలువురు పాల్గొన్నారు.
यहाँ महापर्व का कार्यक्रम 8 दिन चलने वाला है। अंतिम दिन संवत्सरी है और क्षमा याचना वाला दिवस है। और
మనం క్షమ చేయాలి అని పెద్ద ఉపాసం లాగా నడుస్తుంది. ఇది అందరికన్నా పెద్ద ఫెస్టివల్ మా జైల్లో ఉన్నది. ఇదే పెద్ద ఫెస్టివల్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.